Telangana ప్రభుత్వ ఉద్యోగుల కోసం రాసిన medical invalidation అవగాహన వ్యాసాన్ని ఈరోజు మనం పరిశీలిస్తున్నాం.
అవును. తీవ్రమైన అనారోగ్యంతో డ్యూటీ చేయలేని వాళ్లకి ఈ విధానం ఎలా అండగా ఉంటుందో బాగా రాశారు.
అయితే ఇది చదివిన తర్వాత ఒక ఉద్యోగికి పూర్తి ధైర్యం వస్తుందా, లేక ఇంకా కొన్ని ప్రశ్నలు మిగిలిపోతాయా?
సరిగ్గా అదే నాకు అనిపించింది. ఈ వ్యాసం ఉద్దేశం చాలా మంచిది. అంటే కఠినమైన నియమాలను సులభంగా చెప్పాలని చూశారు.
అవును.
కాని నేను చదువుతున్నప్పుడు అనిపించింది, సమాచారం ఉంది, కాని ఆ సమాచారం వెనుక అధికారిక బలం కొంచెం తక్కువగా ఉంది.
అధికారిక బలమంటే మీరు దేని గురించి మాట్లాడుతున్నారు?
అంటే ఒక ఉద్యోగి ఈ కాగితం పట్టుకెళ్ళి తన పై అధికారి ముందు పెట్టి చూడండి సర్, రూల్ ఇలా ఉంది అని ధైర్యంగా చెప్పగలడా?
ఆ నమ్మకం రావాలంటే ఏం చేయాలంటారు?
ఇక్కడే అసలు విషయముంది. వ్యాసం యొక్క విశ్వసనీయతను పెంచాలంటే నిర్దిష్ట ప్రభుత్వ ఉత్తర్వులను, అంటే జీఓలను ఉదహరించడం చాలా అవసరం.
అవును, అది నిజమే. ప్రస్తుతం తెలంగాణ రివైజ్డ్ పెన్షన్ రూల్స్ అని సాధారణంగా రాశారు.
కానీ ఏ రూల్, ఏ సెక్షన్?
ఆ వివరాలు లేకపోవడం వల్ల ఇది కేవలం ఒక అభిప్రాయంలా అనిపిస్తోంది, అధికారిక సమాచారంలా కాదు కదా.
ఖచ్చితంగా. చదివిన ఉద్యోగి మళ్ళీ ఆ రూల్ నంబర్ కోసం వేరే వాళ్లను అడగాలి లేదా పుస్తకాలు వెతకాలి. ఇది ఆచరణలో ఇబ్బందే.
మరి దీనికి పరిష్కారమేంటి? ఎలా మార్చాలి?
చాలా సులభం. ఉదాహరణకి తెలంగాణ రివైజ్డ్ పెన్షన్ రూల్స్ 1980 అని ఊరికే రాయకుండా, తెలంగాణ రివైజ్డ్ పెన్షన్ రూల్స్ 1980లోని రూల్ 37 ప్రకారం ఇన్వాలిడ్ పెన్షన్కు అర్హులు అని రాస్తే
ఓ, ఆ నంబర్ చేర్చగానే దానికొక బలమొస్తుంది.
ప్రామాణికత వస్తుంది. ఆ నంబర్ చూసి ఎవరైనా సరే వెంటనే రూల్ బుక్ తీసి క్రాస్ చెక్ చేసుకోవచ్చు.
అంటే ప్రతి కీలకమైన పాయింట్ దగ్గర దానికి సంబంధించిన రూల్ నంబర్ను బ్రాకెట్లో చేర్చాలంటారు.
అవును. మెడికల్ బోర్డు ఏర్పాటు గురించి రాసేటప్పుడు కూడా దానికి సంబంధించి ప్రభుత్వం జారీ చేసిన ఏదైనా ప్రత్యేక జీవో ఉంటే
దాని నంబర్ను అక్కడ ప్రస్తావించటం.
అంతే. దానివల్ల ఆ విభాగానికి మరింత బలమొస్తుంది.
కేవలం రూల్ నెంబర్లేనా, ఇంకేమైనా చేర్చొచ్చా?
తప్పకుండా. సర్క్యులర్లో మెమోలు కూడా ఉంటాయి. ఉదాహరణకు ఫండమెంటల్ రూల్స్లో FR 54A లాంటివి ఇలాంటి అనారోగ్య సెలవుల సందర్భాల్లో ఎలా వ్యవహరించాలో చెబుతాయి.
వాటిని కూడా అక్కడక్కడ ప్రస్తావిస్తే బాగుంటుంది.
అప్పుడు ఈ వ్యాసం ఒక సాధారణ గైడ్ స్థాయి నుండి ఒక రిఫరెన్స్ డాక్యుమెంట్ స్థాయికి వెళ్తుంది.
మరి కోర్టుల దృక్పథం విభాగం సంగతి?
అదే విషయం అక్కడ కూడా వర్తిస్తుంది.
ఉద్యోగికి అనుకూలంగా కోర్టు తీర్పు ఇచ్చింది అని రాయడం వేరు,
ఫలానా కేసులో హైకోర్టు ఇలా తీర్పిచ్చింది అని రాయడం వేరు.
కరెక్ట్. ఆ కేస్ నంబర్ అంటే సైటేషన్ ఇవ్వాలి. ఉదాహరణకి Anand versus state of Telangana, WP No 12345 2022లో అని రాస్తే అవసరమైన వాళ్ళు ఆ తీర్పు కాపీని ఆన్లైన్లో వెతికి చదువుకోవచ్చు.
ఇది ఉద్యోగుల్లో ఆత్మవిశ్వాసాన్ని బాగా నింపుతుంది. వాళ్ల వాదనకు ఒక చట్టపరమైన ఆధారం దొరుకుతుంది.
నిజమే.
సరే, ఈ జీవో నంబర్లు, కోర్టు తీర్పులు చేర్చడం వల్ల దానికి అధికారిక బలం వస్తుంది. బాగానే ఉంది. కానీ కేవలం రూల్స్ తెలిసి ఉండటమే సరిపోదు కదా.
అంటే?
ఆచరణలో ఒక ఉద్యోగి ఈ ప్రాసెస్ మొదలు పెట్టాలంటే వాళ్లకి ఒక స్పష్టమైన రోడ్ మ్యాప్ ఉండాలి. ఏ ఆఫీస్కి వెళ్ళాలి, ఏ ఏ కాగితాలు తీసుకెళ్ళాలి.
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడే ఈ వ్యాసాన్ని మనం ఒక గైడ్ నుండి ఒక టూల్ కిట్ లాగా మార్చవచ్చు.
టూల్ కిట్ ఆసక్తికరంగా ఉంది.
అవును. ప్రస్తుతం medical invalidation process step by step అని ప్రక్రియను బాగానే వివరించారు. కానీ అదంతా థియరీ.
ప్రాక్టికల్గా వచ్చే సమస్యల గురించి ఏం చెప్పలేదు. ఉదాహరణకు అప్లికేషన్ ఎవరికివ్వాలి, దానితో పాటు ఏమేం డాక్యుమెంట్లు జతచేయాలి అనే ప్రశ్నలకు సమాధానం లేదు.
అవును. ఈ ప్రాసెస్లో ఉన్న ఉద్యోగి చాలా గందరగోళంలో, ఆందోళనలో ఉంటాడు.
వాళ్లకి చేతిలో ఒక చెక్లిస్ట్ ఇస్తే ఎంత బాగుంటుంది. మీరు అప్లై చేయడానికి వెడుతున్నారా, ఈ పత్రాలు మీ దగ్గర ఉన్నాయా లేదో చూసుకోండి అని ఒక సింపుల్ లిస్టు.
కరెక్ట్. ఆ చెక్లిస్ట్ ఇలా ఉండొచ్చు. 1. మీ హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్కు రాసిన దరఖాస్తు.
సరే.
2. జిల్లా మెడికల్ బోర్డిచ్చిన అన్ని ఒరిజినల్ మెడికల్ రిపోర్టులు, సర్టిఫికెట్లు.
ఓకే.
3. మీ సర్వీస్ రిజిస్టర్ మొదటి పేజీ జిరాక్స్ కాపీ. 4. గత 6 నెలల హాజరు పట్టిక వివరాలు.
ఆ.
ఐదవది Aadhaar card, department ID card కాపీలు. ఇలా ఒక జాబితా ఇస్తే వాళ్ల పని సగం సులభమవుతుంది.
అంతే, ఆఫీసుల చుట్టూ పదే పదే తిరగాల్సిన అవసరం ఉండదు. ఇది వాళ్ల సమయాన్ని, శక్తిని ఆదా చేస్తుంది. చెక్లిస్ట్ ఆలోచన బాగుంది. దానితో పాటు తరచుగా ఎదురయ్యే సందేహాలు కూడా ఉంటాయి కదా?
అంటే ఒక FAQ section లాంటిదా?
అవును. ఉదాహరణకు, నా హెడ్ ఆఫ్ the department నా అప్లికేషన్ను ముందుకు పంపించకపోతే ఏం చేయాలి?
లేదా ప్రైవేట్ హాస్పిటల్ రిపోర్ట్లు చెల్లుతాయా లాంటివి.
ఖచ్చితంగా. ఇలాంటి ప్రశ్నలు చాలామందికొస్తాయి.
FAQ section చాలా ముఖ్యం. నాకు తెలిసిన ఒక కేసులో ఒక ఫీల్డ్ స్టాఫ్ సరైన ఫార్మాట్లో మెడికల్ సర్టిఫికేట్ తేలేదని 3 నెలలు తిప్పించుకున్నారు.
అయ్యో.
అందుకే FAQ సెక్షన్లో మెడికల్ సర్టిఫికేట్ ఏ ఫార్మాట్లో ఉండాలి, లేదా జిల్లా మెడికల్ బోర్డు నా అభ్యర్థనను తిరస్కరిస్తే నేను అప్పీల్ చేసుకోవచ్చా వంటి ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వాలి.
ఎవరికి చేసుకోవాలి అని కూడా చెప్పాలి.
అవును. ఆచరణలో ఎదురయ్యే అడ్డంకులను ముందుగానే ఊహించి సమాధానాలివ్వడం ఈ వ్యాసం ప్రయోజనాన్ని రెట్టింపు చేస్తుంది.
వాళ్ల మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుంది.
చాలా వరకు.
అంటే ఒక ఉద్యోగికి కేవలం ఏమి చెయ్యాలో చెప్పడమే కాకుండా ఎలా చెయ్యాలో, సమస్య వస్తే ఏం చెయ్యాలో కూడా చెప్పాలంటారు.
అవును. మనం ఇప్పటిదాకా ఉద్యోగికి ప్రాసెస్ సులభం చేయడం, ఆధారాలు ఇవ్వడం గురించి మాట్లాడాం. కాని ఇక్కడొక ముఖ్యమైన కోణం మిస్ అవుతోంది.
ఏమిటది?
Medical invalidation అంటే ఇక ఉద్యోగం పూర్తిగా పోయినట్టేనా? వేరే దారి లేదా? ఈ ఆర్టికల్ చదివితే అదే అభిప్రాయం వస్తుంది.
అవును, మీరు చెప్పింది కరెక్ట్. ఈ ఆర్టికల్ చదివితే తీవ్రమైన అనారోగ్యం వస్తే రిటైర్మెంట్ తీసుకోవాలి, పెన్షన్ వస్తుంది అనే ఒక్క ఆప్షనే ఉన్నట్టు అనిపిస్తుంది.
కాని కొన్నిసార్లు వాళ్ళు ఒక రకమైన పనికి అనర్హులు కావచ్చు, కాని మరో రకమైన పని చేయగల సామర్థ్యం వారికి ఉండొచ్చు కదా.
నిజమే. ఉదాహరణకు ఒక పోలీస్ కానిస్టేబుల్ ప్రమాదం వల్ల ఫీల్డ్ డ్యూటీ చేయలేకపోవచ్చు.
కాని ఆఫీస్లో కూర్చుని రికార్డ్స్ మెయింటైన్ చేయగలరు కదా?
చేయగలరు.
ఖచ్చితంగా. ఇక్కడే Rights of Persons with Disabilities Act 2016 చట్టంలోని సెక్షన్ 20 డెవరీలోకి వస్తుంది.
ఆ చట్టం ఏం చెబుతుంది?
ఆ చట్టం చాలా స్పష్టంగా చెబుతోంది, ప్రభుత్వ సర్వీస్లో ఉండగా ఎవరైనా ఉద్యోగికి వైకల్యం వస్తే ఆ కారణంతో వారిని ఉద్యోగంలోంచి తీసేయకూడదు.
వాళ్ళ జీతం తగ్గించకూడదు, ప్రమోషన్ ఆపకూడదు.
అంతే.
అంటే ప్రభుత్వం వారికి అదే జీతంతో అదే స్కేల్లో వాళ్ళ ఆరోగ్య పరిస్థితికి సరిపోయే వేరే పోస్ట్ ఇవ్వాలంటారా?
అవును. దీన్నే ప్రత్యామ్నాయ ఉపాధి లేదా ఆల్టర్నేటివ్ ఎంప్లాయ్మెంట్ అంటారు.
ఈ విషయం గురించి వ్యాసంలో అసలు ప్రస్తావన లేకపోవడం పెద్ద లోపమే.
చాలా పెద్ద లోపం. ఎందుకంటే medical invalidation అనేది మొదటిది కాదు, చివరి ప్రయత్నం మాత్రమే.
ఓ.
మెడికల్ బోర్డ్ ఒకవేళ ఉద్యోగిని ప్రస్తుత ఫీల్డ్ డ్యూటీకి అనర్హుడని, కానీ ఆఫీస్ డ్యూటీకి అర్హుడని సిఫార్సు చేయవచ్చు.
అటువంటి సందర్భాలలో ప్రభుత్వం మొదట ప్రత్యామ్నాయ పోస్టింగ్ కల్పించడానికి ప్రయత్నించాలి.
అది ఏ విధంగానూ సాధ్యం కాని పక్షంలో మాత్రమే మెడికల్ ఇన్వాలిడేషన్ను చివరి అవకాశంగా పరిగణించాలి. సుప్రీంకోర్టు కూడా చాలా కేసుల్లో ఇదే విషయాన్ని నొక్కి చెప్పింది.
ఇది ఉద్యోగికి ఎంత ధైర్యాన్ని ఇస్తుంది. నా ఉద్యోగం పోదు, నా పాత్ర మారుకుంది అంతే అనే భరోసా వస్తుంది.
నేనిక పనికిరాను అనే మానసిక వేదన నుండి వాళ్లను కాపాడుతుంది.
ఈ అంశాన్ని మెడికల్ బోర్డు నిర్ణయం అనే విభాగంలో లేదా ఒక ప్రత్యేక విభాగంలో చేర్చడం చాలా అవసరం.
అవును. మెడికల్ ఇన్వాలిడేషన్కు ప్రత్యామ్నాయాలు అనే ఒక కొత్త సెక్షన్ పెట్టి ఈ చట్టం గురించి, ప్రత్యామ్నాయ ఉపాధి హక్కు గురించి వివరిస్తే బాగుంటుంది.
అప్పుడు ఈ వ్యాసం కేవలం నియమాలను చెప్పేదిగా కాకుండా ఉద్యోగి హక్కులను కాపాడే ఒక సాధనంగా మారుతుంది.
వాస్తవిక చిత్రాన్ని అందిస్తుంది.
ముగింపుగా చూస్తే ఈ వ్యాసం ఒక మంచి పునాది మీద ఉంది. ఉద్యోగులకు సహాయపడాలనే తపన ఇందులో స్పష్టంగా కనిపిస్తోంది.
అవును. కాని దీన్ని మనం మరింత బలంగా, ఉపయోగకరంగా మార్చడానికి కొన్ని ముఖ్యమైన విషయాలు చర్చించాం.
మొదటిది, అధికారిక జీవో నంబర్లు, రూల్సు, కోర్టు కేసు సైటేషన్లు చేర్చడం.
దానివల్ల వ్యాసానికి చట్టపరమైన బలం, నమ్మకం పెరుగుతాయి.
రెండవది, ఆచరణాత్మకత.
ఒక ప్రాక్టికల్ చెక్లిస్ట్, తరచుగా అడిగే ప్రశ్నల FAQ విభాగాన్ని జోడించడం.
దానివల్ల ఉద్యోగికి ప్రాసెస్ సమయంలో ఎదురయ్యే గందరగోళం చాలా వరకు తగ్గుతుంది.
ఇక మూడవది, అన్నింటికన్నా ముఖ్యమైనది, సమగ్రత.
Medical invalidation ఒక్కటే మార్గం కాదని, వికలాంగుల హక్కుల చట్టం ప్రకారం ప్రత్యామ్నాయ ఉపాధి అనే హక్కు కూడా ఉందని వివరించడం.
ఇది ఉద్యోగిలో భయాన్ని పోగొట్టి వారి హక్కుల మీద అవగాహన కల్పిస్తుంది.
కరెక్ట్.
ఈ మూడు మార్పులు చేస్తే ఇది కేవలం ఒక ఆర్టికల్లా కాకుండా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు ఒక ఆయుధంలా, ఒక నమ్మకమైన స్నేహితుల్లా ఉపయోగపడుతుంది.
అవును.
ఈ సూచనలు పాటించి మీ పనిని మెరుగుపరిచాక మళ్ళీ మాకు పంపించండి. దానిపై మరింత చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాము.